జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
ఆరాధనలోను మనతో ఉండి ప్రభు దాన్ని స్వీకరించడం నిజంగా. అయితే ఇప్పుడు దేవుని వాక్యంలోకి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వెళ్దామండి. పరిశుద్ధుడా, గొప్పవాడా, నీకు స్తోత్రాలయ్యా. నాన్న, నిజంగానే ఈ యొక్క దినాన్ని మాకు ఇచ్చావు అయ్యా. ఎంతో మంది ఈ రోజుని చూడని వారు ఉన్నారు నాన్న. అయితే నీ ప్రేమను బట్టి, కేవలము నీ కృపను బట్టి అయ్యా నాన్న ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. అయితే నాన్న, ఉదయం నుంచి నిన్ను ఆరాధించుకున్నాం. అయితే నువ్వు చెప్పిన మాటలు వినడానికి ఈ దినాన్ని మేము కేటాయించుకున్నాం ప్రభువా, నీకు స్తోత్రాలు. మాతో నువ్వు మాట్లాడవు, బలపరిచావు, నీకు స్తోత్రాలు. అలాగే ఈ ఆన్లైన్ లో కూడా మాతో ఎంతగానో స్పష్టంగా మాట్లాడడానికి ముందుకు వచ్చినందుకు నీకు స్తోత్రాలయ్యా. అయ్యా నాన్న, పాటల్లో మహిమ పొందుకున్నందుకు నీకు స్తోత్రాలు. అలాగే ఆరాధనలో నువ్వు తోడున్నందుకు నీకు వందనాలు. పరిశుద్ధుడా నాన్న, మేమున్నది నలుగురైనా ప్రభువా మాతో నువ్వు సూటిగా మాట్లాడండి. మాకు అవసరమైన మాటలు అయ్యా కొద్ది సమయంలోనే నువ్వు సూటిగా తేటగా మాట్లాడి మమ్మల్ని బలపరచండి తండ్రి. ఆమేన్. వాక్యంలో
ఆమేన్. ఆమేన్.
యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 30వ వచనం. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 30వ వచనం లాస్ట్ నుంచి రెండో లైన్ నేను చదువుతానండి. చెయ్యదగని క్రియలు వారు బహుగా చేయుచున్నారు, ఇదే యెహోవా వాక్కు. ఏంటంట? చెయ్యదగని క్రియలు వారు బహుగా చేయుచున్నారు. ఎవరు చేస్తున్నారంటే మోయాబుల కోసం ఈ యొక్క మాట అన్నది దేవుడు చెప్తున్నాడు. అయితే మోయాబులు అన్యులే కావచ్చు, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలు కాకుండా వేరే ఒకరి కోసం చెప్తున్నారు. అయితే నేను ఇది కాదు కదా చెప్పబోతుంది, చెయ్యదగని క్రియలు వారు బహుగా చేయుచున్నారు. ఈ మాట క్రైస్తవులు అయిన మనతో ప్రభు మాట్లాడుతున్నారు. మనము చెయ్యదగని క్రియలు ఏమి చేస్తున్నాం అని ప్రభు మనతో మాట్లాడుతున్నాం. ఒకవేళ దేవునికి ఇష్టము కాని పనులు, అవి మనకి తగని పనులు నీవు గనక చేస్తా ఉంటే దానిని ఈ రోజు మనము సరి చేసుకుందాం. నేను క్లుప్తంగా నాలుగే నాలుగు విషయాలు చెప్తానండి. ఆ నాలుగు విషయాలు ఒకవేళ మనం చేస్తున్నామేమో జాగ్రత్త చేసుకుని మనల్ని మనం సరి చేసుకుందాం. ఖచ్చితంగా మనము ఈ రోజు నుంచి దేవునికి ఇష్టం లేని పనులు కాక చెయ్యగలిగిన పనులు మాత్రమే చేయువారిగా మార్చబడదుము గాక. హల్లెలూయా. అయితే చెయ్యదగని క్రియలు అవేంటో మొదటి నేను చెప్తానండి. చెయ్యదగని క్రియల్లో మొదటిది ఏంటంటే మాట జారడం అనేది చాలా మంది తరచుగా చేసే తప్పు. చాలా మందికి ఇది తప్పేంటి కాదు కదా, ఇది పెద్ద తప్పే కాదు అని అనుకుంటాం. కానీ క్రైస్తవులుగా అది నీకు తగదు. ఎందుకో చెప్పనా, నీకు పొరుగింటి వారికి గొడవ అయింది అనుకుందాం. సపోజ్ ఎగ్జాంపుల్ గా అంటున్నాను, నీకు పొరుగింటి వారికి గొడవ అయింది, అప్పుడు దాకా అన్యోన్యంగా కలిసి ఉన్నారు మీరు ఆ అటుపక్క వారు. అయితే వారి కిచెన్ లో, వారి యొక్క కిచెన్ రూమ్ లో ఏమైనా ఉంటే తెచ్చుకునే అంత స్వాతంత్రం నీకు ఉంది, నీ ఇంట్లోంచి వారట్టుకెళ్ళినంత స్వతంత్రం వారికి నీ ఎడలుంది. బానే ఉంది, కొన్నాళ్ళు బానే కలిసి ఉన్నారు. ఏదో ఒక చిన్న మిస్టేక్ వల్ల నీకు అటుపక్క వారికి గొడవ అయిందండి, చిన్నదే ఏదో కలహం వచ్చింది, ఇద్దరికి మాటలు లేవు. ఇప్పుడు ఏం చేస్తాం తెలుసా, అప్పుడు దాకా కలిసున్న మాటలు తన విషయాలు ఏంటో తన రహస్యాలు ఏంటో నీకు తెలుస్తాయి కదా. అవేమి చేస్తావంటే ఈసారి ఇంకొకరికి ఇంకో పక్క వారికి తెలియజేస్తావు. ఏంటంటే ఆవిడ అంత మంచిగా కనబడుతుందా, అస్సలు అమ్మ బాబు కుటుంబంలో ఆవిడంత పెద్ద గాడిదే లేదు, లేకపోతే అతను అంత చెడ్డ అత్తే లేడు, వాళ్ళ కొడుకులు ఉన్నారా మాటే వినరంట. ఇలాగా వారి కుటుంబ రహస్యాలన్నీ నీకు తెలుసు. అప్పుడు దాకా స్నేహం చేసావు, దానివల్ల వారి రహస్యాలు ఏంటో నీకు తెలుసు. తెలియడం వలన వాటిని ఒకేసారి మీ ఇద్దరి మధ్యన మాటలు లేకపోవడం వలన ఏం చేస్తావు తెలుసా, ఆ వ్యక్తి కోసం మరొకరి దగ్గర చెడ్డ అభిప్రాయం పుట్టిస్తావు. అదేంటి మాట జారడం, చిన్నది మాట జారిపోయావు, ఏమవుతుంది ఆ మాట జారడం వల్ల నీవు వారి రహస్యాల గుట్టు బయట పెట్టడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా, ఒక్కొక్క టైంలో అక్కడే ఆగిపోతే ఆ మాటలు తిరుగుతాయి. నీ దగ్గర నుంచి ఎలా జారాయో, నువ్వెవరి దగ్గర జారావో వారి దగ్గర నుంచి కూడా ఆ మాటలు తిరిగి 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 ఎవరి దగ్గరికి రావాల్సిందో వాళ్ళ దగ్గరికి వెళ్తాయి మాటలు. ఇప్పుడు నీ మీద కోపం తగ్గుతుందా ఎక్కువ అవుతుందా చెప్పాలి? తగ్గుతుందా ఎక్కువ అవుతుందా? ఎక్కువ అవుతుంది. ఎక్కువయ్యి మీ ఇద్దరి మధ్యన కోపం అనేది కక్ష కింద పగ కింద మారిపోతుంది. ఎందుకు? చిన్న మాట జారడం అది మనకి పెద్ద నష్టాన్ని చూపిస్తుంది. ఈ రోజు క్రైస్తవుడిగా నీకు తగనది ఏంటో తెలుసా? మాట జారడం అనేది మనకి తగదు. అది ఒక ఫ్రెండ్స్ విషయంలోనే కావచ్చు, ఫ్రెండ్స్ కి ఫ్రెండ్స్ కి గొడవలు అవుతాయి, ఏదో మాట చిన్న ఒక తేడాలు రావచ్చు, అంటే వెంటనే పార్టీ మార్చేసి ఏం చేస్తాం, నువ్వు అప్పటిదాకా కలిసి ఉన్న వారి కోసం వేరొకరి దగ్గర చెడ్డగా అభిప్రాయాన్ని పుట్టించేస్తావు. లేకపోతే నీపై నమ్మకం పెట్టుకుని ఏదో వాళ్ళ ఒక బాధను షేర్ చేసుకోవడానికి నీ దగ్గర వచ్చి చెప్పుకుంటున్నారు అనుకో, నువ్వేం చేస్తావు తెలుసా, వారు చెప్పిన ప్రతి దాన్ని పిన్ టు పిన్ ఇంకా ఏంటంటారు TV9 circle అన్నట్టు అందరికీ స్ప్రెడ్ చేసేస్తావు. వాళ్ళ ఏదైనా బాధ షేర్ చేసుకుంటే, వాళ్ళ రహస్యాలు ఏదైనా షేర్ చేసుకుంటే ఏం చేస్తావు, ఇంకా కొంతమందికి షేర్ చేసేస్తావు. ఏమవుతుంది అప్పుడు?
పెద్ద కక్షల కింద, పగళ్ళ కింద ఆ మాటలు అనేవి మారిపోతుంటాయి. నువ్వు ఒకటే చెప్తావు, ఇంకొంచెం కలిపి వారు ఇంకా ఇంకా మార్చేసి మార్చేసి చెప్తారు. అది అసలైన వ్యక్తి దగ్గరికి వెళ్ళబోతుకి ఎలా అవుతుంది? అయ్యో నేను ఆ వ్యక్తిని నమ్మి చెప్పానే, ఆ వ్యక్తి ఎంత ద్రోహం చేసి నాకు చెడ్డ పేరు రప్పించాడా అయ్యో అని బాధపడతారు. ఎందుకు ఆ విషయాలు మనం చేయడం? కుటుంబమే ఉందండి, మన కుటుంబంలో ఏయో గొడవలు జరుగుతాయి, లేకపోతే ఏయో కలహాలు రావచ్చు, లేకపోతే కుటుంబంలో ఏదో ఇబ్బందులు ఒకరికొకరికి పడనివి ఉండొచ్చు. ఏం చేస్తాం తెలుసా? కుటుంబం పరువు అంతా ఈదిన పెట్టుకుంటామండి. కుటుంబం పరువు అంతా ఈదిని పెట్టేసుకుంటాం. వాళ్ళకి వీళ్ళకి చెప్పేసుకుంటాం, మా అత్త ఎలాంటిది, మా మాంగారు ఎలాంటోడు, లేకపోతే మా భార్య ఎలాంటిది, నా భర్త ఎలాంటోడు అని మన స్నేహితుల దగ్గర వీళ్ళ దగ్గర మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం. కోపం వస్తే చాలు భార్యని ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తారు, లేకపోతే భర్తని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు. వాళ్ళ నోటికి అదుపు లేకుండా మాట్లాడేస్తారండి. ఈ రోజు నీవు అలా ఉన్నావా? మాట జారే క్రైస్తవు నీవు ఉన్నావా? నీకు లోకానికి తేడా ఏముంది? లోకము అలాగే నడుచుకుంటుంది, నీవును అలానే నడుచుకుంటున్నావు. వారికి నీకు తేడా ఏం కనబడుతుంది? ఒక్కసారి సరి చేసుకుందామా ఈ రోజు? నీవు ఈ రోజు చెయ్యదగని క్రియలలో ఈ యొక్క మాట జారడం అనేది ఉన్నదా? జాగ్రత్త చేసుకో. ఎందుకంటే నువ్వు చెయ్యాల్సిందేంటో తెలుసా? మాటను అదుపు పెట్టుకోవాలి. మీకు కోపం వస్తుందని ఇష్టం వచ్చి మాట్లాడడం కాదు. ఆ టైంలో కోపం వచ్చిన ఈ మాట అదుపులో పెట్టుకోలు. ఏం చేస్తారంటే అక్కడ సందర్భం కోపం ఒకటైతే నీవు వేరేదేదో ఇంకా దొరికింది కదా అని సందు ఏంటని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడేస్తాం, వారిని గాయపరిచేలాగా విపరీతంగా గాయపట్టే మాటలు మాట్లాడేస్తాం. ఇంకేం ఆలోచించం, వెనక ముందు ఆలోచించం. పోనీలే ఇప్పుడు ఆ సంగతి ఎందుకు, తనను చేసింది ఇంకో తప్పు అయితే పాతకాలం తప్పులు కూడా కలిపి తిట్టడం ఎందుకు అని అనుకోము. ఆ టైంలో కోపం వచ్చిందని వెంటనే ఇష్టం వచ్చిన మాటలన్నీ అనేస్తుంటాం. ఈ రోజు నువ్వు అలా ఉన్నావా? జాగ్రత్త చేసుకో, సరి చేసుకో. ఎందుకంటే క్రైస్తవునిగా నీకు అది తగదు. నీవు చెయ్యాల్సిన క్రియ ఏమైనా ఉందంటే మాటను అదుపులో పెట్టుకోవాలి. అది కోపం వచ్చినప్పుడైనా, లేకపోతే ఎవరైనా నీతో మాట్లాడినప్పుడు విరోధంగా వారికి మాట్లాడడం కానీ ఇలాంటివి అస్సలు మనము చెయ్యకూడదు. మనకి మన సహోదరుకి విరోధంగా ఆ వ్యక్తి అక్కడ లేనప్పుడు ఆ వ్యక్తికి విరోధంగా ఏ మాట కూడా నీ నోటి వెంట రాకూడదు. హల్లెలూయా. ఈ రోజు సరి చేసుకుందాము, జాగ్రత్త పడదాము ఈ విషయంలో. ఎందుకంటే నీ ప్రతి మాట కూడా ప్రభువు దగ్గర లెక్క చెప్పవలసి ఉన్నావు. హల్లెలూయా.
కాబట్టి ఇది గుర్తు పెట్టుకుని మనము చాలా జాగ్రత్తగా ముందుకు వెళదాం. అయితే తర్వాత విషయానికి వస్తే దాగుడు మూతలు ఆడకూడదు. ఇది మనకి అస్సలు తగదు. ఏంటి సిస్టర్ ఇలా చెప్తుంది, ఇప్పుడు దాకా చెయ్యకూడని క్రియలు చెప్తానన్నది కదా, ఆట దగ్గరకు వచ్చేసింది ఏంటి సిస్టర్, ఆట విషయాలు చెప్తుంది ఏంటి అని అనుకుంటున్నారేమో. కానీ నేను చెప్తుంది కరెక్టే, దాగుడు మూతలు ఆడకూడదు. అంటే ఎగ్జాంపుల్ మీకు అర్థం అవడానికి ఒక విషయం చెప్తానండి. నాకు ఒక తెలిసిన ఒక సిస్టర్ తన యొక్క ఎమోషన్ అంటే తన యొక్క బాధని షేర్ చేసుకుంటుంది. ఏమనంటే తన కుమారుడు విదేశాల్లో చదువుతున్నాడంట. ఇక్కడ చదువు పూర్తి చేసుకుని విదేశాల్లో చదువు పంపించి అక్కడ చదివించాలని తల్లిదండ్రులుగా ఆశపడ్డారు. అయితే ఆ యొక్క కుమారుని అక్కడికి పంపించి చదివించాలనుకున్నారు. వెళ్ళాడు, చదవడానికి కోర్స్ తీసుకున్నాడు, జాయిన్ అయ్యాడు. ఈసారి అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ కుటుంబానికి నచ్చలేదు, తల్లిదండ్రులుగా వీళ్ళిద్దరికి మాత్రమే నచ్చింది, పంపాలనుకున్నారు. పై స్టేజ్ చదువులు చదివితే బాగుపడతాడు కదా నా కుమారుడు, మంచి స్టేజ్ లో ఉంటాడు కదా అని వీళ్ళిద్దరు ఆశపడ్డారు. బట్ ఏంటంటే అక్కడికి వెళ్ళి కాలేజ్ లో జాయిన్ అయ్యాడు. అయితే ఈ డబ్బులు మేనేజ్ అంటే తన ఫీజును మెయింటైన్ చేయడానికి ఒక ఏజెంట్ అన్నది ఉంటారు కదా. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక ఏజెంట్ అనేది మధ్యవర్తిగా ఉంటాడు. అయితే తన ఫీజు పంపడం వలన ఏం జరిగిందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అబ్బాయికి ఇష్టం వచ్చిన అలవాట్లు అనేవి అలవాటు పడిపోయాడు. డ్రగ్స్ అని, సిగరెట్స్ అని, ఇలాగా చాలా అలవాట్లు, త్రాగుడని ఇలాగ అలవాటు పడిపోయాడు. ఫ్రెండ్స్ కి ఎడిక్ట్ అయిపోయాడు, విపరీతమైన ఖర్చులు పెట్టేసుకున్నాడు. ఏమైందంటే నెలకి వీళ్ళ అమ్మగారు వీళ్ళ డాడీ కష్టపడి ఫీజుకి తన ఖర్చులకి అమౌంట్ పంపిస్తే ఫీజు కట్టకుండా తన ఖర్చులకి ఎక్కువ అమౌంట్ ఖర్చు చేసేసుకునేవాడు. ఏమైంది, సంవత్సరం గడిసింది. గడిసిన తర్వాత తన చదువులో ఫెయిల్ అయిపోయాడండి. ఫెయిల్ అయిపోతే చదువు సరిగ్గా చదవక ఆ ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోతే ఏమైందంటే మరలా రిటర్న్ అదే ఇయర్ చదవాల్సి వచ్చింది. ఈసారి వాళ్ళ తల్లిదండ్రులకి ఏమని చెప్పాడో తెలుసా? అయ్యో నమ్మా, నేను సరిగ్గా చదవలేదు, అందుకే నేను ఫెయిల్ అయిపోయి మళ్ళీ అదే ఇయర్ చదువుతున్నాను. ఇదిగో నేను మీరు పంపిన జీతాన్ని నేను ఫీజులు కట్టకుండా నా ఖర్చులకు ఉపయోగించేసుకున్నాను, అందుకే ఫెయిల్ అయిపోయాను అని వాళ్ళ తల్లిదండ్రులకి విషయాన్ని చెప్పక వాళ్ళ దగ్గర దాచి ఏం చేశాడంటే, నేను సెకండ్ ఇయర్ లో జాయిన్ అయ్యాను అమ్మా, నాకు ఫీజు పంపండి అన్నట్టుగా కవర్ చేశాడు. కానీ అక్కడ జరిగిందేంటి, మళ్ళా అదే ఇయర్ కంటిన్యూ చేస్తున్నాడు. అయితే బాగానే జరుగుతుంది. వీళ్ళ తల్లిదండ్రుల దగ్గర అబద్ధం చెప్పాడు, దాచేసాడు ఆ విషయాన్ని, దాగుడు మూతల కింద ఆడేసాడు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర దాచేయడం వల్ల నెక్స్ట్ ఏం జరిగిందంటే, కొన్నాళ్ళకి ఈ యొక్క నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేస్తున్నాడు, అదే ఇయర్ కదా ఈ బాబు ఈ యొక్క అబ్బాయి చదువుతున్నాడు. అయితే అక్కడ ఉన్న ప్రిన్సిపల్ ఈ తల్లిదండ్రులకి కొన్నాళ్ళ తర్వాత ఫోన్ చేసి ఏం చెప్పారంటే, మీ బాబు సరిగ్గా చదవడం లేదు, మీ బాబు విచ్చలవిడిగా తిరిగేస్తున్నాడు, ఖర్చు పెట్టేస్తున్నాడు, ఫీజులు సరిగ్గా కట్టలేదు, ముందు ఇయర్ ఫెయిల్డ్ అయిపోయి మరలా అదే ఇయర్ కంటిన్యూ చేస్తున్నాడని అక్కడున్న ప్రిన్సిపల్, అక్కడున్న మేనేజర్ ఫోన్ చేసి తల్లిదండ్రులకి చెప్పడం జరిగింది. ఎంత బాధపడి ఉంటారు తల్లిదండ్రులు, ఎన్నో లక్షలు కూడబెట్టి చదివితే విదేశాల్లో చదివించలేమంట నిజంగానే. మరి అంతలాగా కష్టపడి కూడబెట్టిన డబ్బు అక్కడ చదువుతున్నాడు బాగుపడతాడని పంపిస్తే అక్కడికి వెళ్ళిన అబ్బాయి ఏం చేసాడు, వాళ్ళ దగ్గర విషయాన్ని దాచేసి వేరొక కథ అక్కడ నడిపించేసాడు. ఏమైంది, ఎంత బాధపడిందంటే యొక్క సిస్టర్, నా కుమారుడు ఎంతలా దాచాడండి, ఆ విషయం ఏదో ఆ అబ్బాయి చెప్పుంటే మేము ఏదో ఒకలాగా ఇక్కడ రప్పించేసుకుని వేరే చదువు ఏదో చదివిద్దాం, లేకపోతే వాళ్ళ డాడీకి సహాయపడేలాగా వ్యాపారంలో పెట్టుదుము, అంతేగాని ఇంతలాగా చేస్తాడు అనుకోలేదు. సర్లేండి మా బాబు కోసం ప్రార్థన చేయండి, ఎగ్జామ్ లో ఈసారైనా పాస్ అవ్వాలని ప్రార్థన చేయండి, తనని ఎడిక్ట్ అయిపోయిన ఆ ఫ్రెండ్స్ ఆ యొక్క దాని నుంచి విడుదల పొందాలని ప్రార్థన చేయండి అని చెప్పింది. ఎంత బాధపడి ఉంటారు తల్లిదండ్రులు ఇద్దరు. ఎంత ధనం కూడబెడితే అంత సంపాదన చేయగలుగుతారు వాళ్ళు. ఎంత వృధా చేశాడు నిజంగా. ఆ బిడ్డ డైరెక్ట్ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర, అమ్మా నేను ఇలా చేశాను, నన్ను క్షమిస్తారా, ప్లీజ్ అమ్మ నన్ను క్షమించండి, మరొకసారి రిపీట్ నేను, మీరు వచ్చేమంటే అక్కడికైనా వచ్చి చదువుకుంటానని చెప్తే తన భవిష్యత్తు వేరొక విధంగా ఉండును. ఇప్పుడు తర్వాత తన ఫ్యూచర్ ఏమవుతుందో తెలియదు. ఎంత బాధపడుతున్నారు వాళ్ళు. ఏమైంది అక్కడే దాచాడు, దాచడం వల్ల తన ఫ్యూచర్ టర్నింగ్ వేరేగా ఉండుండదు, చెప్పలేము. ఈ రోజు మన విషయానికి వచ్చేస్తే నీవు చేస్తున్న తప్పుని డైరెక్ట్ గా ఒప్పుకో, అంతే తప్ప దాన్ని దాచేసి ఏం చేస్తారంటే ఇప్పుడు భార్య భర్తలు అయితే ఎవరితోనో మా భర్త ఫోన్ మాట్లాడేసి భార్య దగ్గర ఏం చెప్తాడో తెలుసా, అబద్ధం చెప్తాడు. ఏమని, నేను నా కొలికితో మాట్లాడాను అని అంటాడు తప్ప గాని తప్పుడు సంబంధాలు కలుపుకుని అది నిజాలు మాత్రం భార్య దగ్గర గాని భర్త దగ్గర గాని చెప్పట్లేదు. ఇప్పుడు ఉన్న సమాజం ఎలా ఉందో తెలుసా, నా ప్రైవసీ నేనుంటాను, అలా అయితేనే పెళ్లి చేసుకుందాం అంటున్నారు సమాజం. ఇప్పుడు మీరు చూస్తే లేదా మీడియాలో ఎన్ని గొడవలు ఎన్ని విడాకులు వస్తున్నాయి ఏంటో తెలుసా, ఫోన్ లాక్ భార్య భర్తలు ఇద్దరికి తెలీదు. ఒకవేళ ఫోన్ లాక్ ఏమైనా తెలిసింది అనుకో, అందులో ఉన్న రహస్యాలన్నీ భార్యకి గాని, అందులో ఉన్న రహస్యాలు భార్య రహస్యాలు భర్తకి గాని తెలిస్తే విడాకులు తీసేసుకుంటున్నారండి. ఎందుకు? ఒక దాచడం, ఒక దాగుడు మూత అక్కడ ఆడడం వల్ల ఏమవుతుంది, విడాకుల వరకు వారి యొక్క సంబంధం అనేది పోతుంది. తల్లిదండ్రుల దగ్గర చెప్పాల్సిన విషయం చెప్పకుండా దాచేయడాలు, చేసిన తప్పుని డైరెక్ట్ గా ఒప్పుకోకుండా దాచేయడాలు.
ఎందుకు వచ్చిందండి మనకి? క్రైస్తవులకి ఇది మనకి తగినది కాదు. మనం ఏదైనా తప్పు చేసామా, ఏది ఎవరికో అమౌంట్ ఇచ్చి అది వారు ఇవ్వాల్సిన ప్లేస్ లో ఇవ్వకుండా నీ అమౌంట్ వాళ్ళు దోచేసుకున్నారు అనుకుందాం. అది నువ్వేం చేస్తావు తెలుసా? భర్త దగ్గర అబద్ధం చెప్పేస్తావు. ఏమని? ఖర్చు పెట్టుకుంటే పోయేయండి, లేకపోతే మరొకటి ఏదో ఒకటి చెప్పేస్తావు, కవర్ చేసేస్తావు. డబ్బులు ఏమయ్యాయి ఏమో తెలీదు. ఎందుకు అంత ప్లాన్డ్ గా చెప్పడం ఎందుకు? డైరెక్ట్ గా చెప్పు, ఇదిగో నేను వారికి డబ్బు వడ్డీకి ఇచ్చాను, వారు దోచేసుకున్నారు, మరలా నాకు ఇవ్వలేదండి, ఇలా జరిగిందండి అని చెప్తే ఏమవుతుంది? నీ భర్త కొట్టేస్తాడా, తిట్టేస్తాడా? ఆ మాత్రం చేస్తాడేమో, అంతే తప్ప విడాకుల వరకు పోడు కదా. అర్థమవుతుంది? నువ్వు దాచడం వలన అక్కడ కోపం ఎక్కువైపోయి నీపై ఇరిటేషన్ అనేది వస్తుంది, నీపై చిరాకు అనేది వస్తుంది, తను ఎప్పుడు అబద్ధాలే ఆడుతుంది అన్న కోపం అనేది వస్తుంది. అదేదో నువ్వు చేసిన తప్పుని తప్పుగా ఒప్పుకుంటే నీపై కోపం అనేది తగ్గుతుంది, నీపై వేరొక విధంగా క్షమాపణ అనేది వస్తుంది. ఈ యొక్క మానవ జీవితంలో ఇలా నడుస్తుంటే ఈ మరొక విషయానికి ఆలోచిస్తే ఏమవుతుందంటే, నీవు దేవుని దగ్గర ఒప్పుకోవాల్సిన తప్పుని ఒప్పుకోకుండా దేవుని దగ్గర దాచేస్తూ ఉంటామండి. మనం ఎవరితోనో కోప్పడిపోయాం, లేకపోతే ఎవరినో తిట్టేసాము, ఎవరి పోయినా విపరీతంగా ద్వేషం అని పెట్టేసుకుని అది ప్రభు దగ్గర ఒప్పుకోకుండా మనం విన్నపాలనేవి లేకపోతే ఇంకా దేవునిలో కంటిన్యూస్ అయిపోవడం అనేది చేసేస్తూ ఉంటాం. కానీ నువ్వు చేసిన తప్పును మాత్రం ప్రభు దగ్గర సరిగ్గా ఒప్పుకోవట్లేదు. అంటే దేవుడి దగ్గర ఏం చేస్తున్నాం మనము? దాగుడు మూతలు ఆడేస్తున్నాం. ఈ రోజు నువ్వు నేను అలా ఉన్నామా? జాగ్రత్త పడదాం, చేసిన తప్పుని సరి చేసుకుందాం, డైరెక్ట్ గా ఒప్పుకుందాం, దాగుడు మూతలు ఆడద్దండి. ఏదైనా తప్పు చేసామా, అయ్యో నేను ఇది చేశాను నన్ను క్షమించు అని అడుగుదాం. అడగడం వల్ల ఒక మెట్టు దిగుతాం అంతే, ఏమి కాదు. తర్వాత దేవుడు నీ యొక్క క్షమాపణ, నీవు క్షమించబడాల్సిన విధానం చూసి ప్రభు ఎప్పుడైనా నిన్ను మంచి స్థాయిలో మంచి పేర్లు నిలబెడతాడు, తప్పులేదు. నీవు కనుక తప్పు చేసి అది ఒప్పుకోలేదనుకో, అది మంచి నష్టాన్ని మాత్రం నీకు చూపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడదాం. క్రైస్తవులుగా మనకి తగదు ఏంటది? దాగుడు మూతలు అనేవి మనకి తగవు. హల్లెలూయా. అయితే మరొక విషయానికి వెళ్ళిపోదాము. 1 పేతురు 4వ అధ్యాయము చూద్దామండి. 1 పేతురు 4వ అధ్యాయము 3వ వచనంలో పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానం ఇలా చెప్తుండగా మధ్యలో చూద్దాం. త్రాగుబోతులు, విందులు తర్వాత చెయ్యదగని విగ్రహ పూజలు.
ఏమిటంట? చెయ్యదగని విగ్రహ పూజలు. చెయ్యదగని విగ్రహ పూజలు ఏంటి? మేము పుట్టుకతో క్రైస్తవులం కదా, మేము విగ్రహారాధన ఎప్పుడూ చేయలేదు, లేకపోతే మేము విగ్రహారాధన చేయడం మానేసి క్రైస్తవులుగా మారిపోయాం కదా, మాకేంటి వాక్యము అని అనుకుంటున్నారేమో. పొరపడకండి, జాగ్రత్తగా వినండి. ఏంటో తెలుసా? విగ్రహ పూజలు అనగా ఆచారాలు, అంటే అన్య సాంప్రదాయ కలిగిన ఆ యొక్క ఆచారాలు మనము చెయ్యకూడదు, అవి మనకి తగినవి కాదు అని ఇక్కడ చెప్తున్నారు. అయితే ఆచారాలు అన్య సాంప్రదాయాలు అనగా మనం ఏమి చేయట్లేదు అని అనుకుంటాం, గాని చిన్న చిన్నగా చాలా ఆచారాలు మనం కొనసాగిస్తూనే ఉంటున్నామండి. ఏంటో తెలుసా? వాస్తులు. ఒక చర్చి కట్టాలంటే ఆ వాస్తులు పాటిస్తూ ఉంటాం. మరి వాస్తులు విగ్రహారాధన కాదా? విగ్రహారాధన, సూటిగా విగ్రహారాధన అది. మరి ఇల్లు కట్టాలన్నా కూడా ఆ యొక్క వాస్తులు పాటిస్తున్నారు ఇప్పుడున్న క్రైస్తవులు చాలా మంది. చాలా మంది ఇంకా ఒక పెళ్లి అయిందంటే ఆషాఢాలని, లేకపోతే సారులని, ఇలా చాలా చాలా ఆచారాలు లోకంలో ఉన్నవి క్రైస్తవుల్లో కలిపేసుకుంటున్నారు. అవి పెద్ద కాదులే, పెద్ద ఆచారాలు ఏంటి అని అనుకుంటున్నారేమో, కానీ అది స్పష్టంగా ఆచారాలు, అన్య విగ్రహాలకు సంబంధించినవి. ఇంకొకటి ఏమంటే ఒక గడప దాటి మాత్రమే డబ్బులు తీసుకోవాలంట. గడప యువతలుండి అటుపక్క వారు ఏమైనా డబ్బులు ఇస్తే తీసుకోకూడదంటండి. అదొక ఆచారం. ఈ రోజు నీ ఇంట్లో అది కొనసాగుతుందా? జాగ్రత్త, అది నీకు మాకు తగదు. గడప మీద నుంచోకూడదని చెప్తారు, అదేదో దేవుడికి పోలుస్తారండి. లేకపోతే మంగళవారాలు ఫంక్షన్లు చేయకూడదని, శుక్రవారాలు బయటకి వెళ్ళి ప్రయాణాలు చేయకూడదని, శుక్రవారాలు మంగళవారాలు డబ్బులు పుచ్చుకోకూడదు, ఇచ్చుకోకూడదని, లేకపోతే నూనె అనేవి చేతులకి ఇచ్చుకోకూడదని, గుడ్లు చేతులకి ఇచ్చుకోకూడదు, ఇలా చాలా రకాలమైనవి మనము మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఒకవేళ నువ్వు కూడా అవి అంత కాదులే అని పట్టించుకోకుండా వదిలేసి వెళ్ళిపోతున్నావా? వాటిని కొనసాగిస్తున్నావా? జాగ్రత్త. నీ చుట్టూ ఉన్నవారు చేస్తున్నారని నీవు చేసేకు, అది అన్య సాంప్రదాయాలు, గమనించు. అది ఒక విగ్రహారాధనకి సూట్ అవుతుంది. నువ్వు డైరెక్ట్ వెళ్ళి విగ్రహాన్ని పూజించక్కర్లేదు, కానీ విగ్రహారాధన అనేవి ఇవి ఇండైరెక్ట్ గా నీ ఇంట్లో తిరుగుతూ ఉంటాయి. జాగ్రత్త, ఇది నీకు జాగ్రత్త, ఇది నీకు తగినది కాదు. హల్లెలూయా. ఎంతమంది ఈ రోజు ఈ యొక్క ఆచారాల్లో మిళితమైపోతున్నారు? జాగ్రత్త పడదామా. ఈ రోజు విగ్రహారాధన సంబంధించిన ఏమీ కూడా మనలో ఉండకూడదు. ఇంకా కూడా మెచ్యూర్ ఫంక్షన్స్ అనేవి క్రైస్తవులు చేస్తున్నారండి. ఎందుకు వచ్చింది? అవి మనకి తగినవా కాదు. పుట్టినరోజులని ఇలా చాలా రకాలమైనవి అన్యులు చేసేవి కూడా మనము చేస్తూనే ఉంటున్నాము.
మనకి అవి తగినవి కాదు. ఈ రోజు చాలా జాగ్రత్త పడదాము. ఏ చిన్నది కూడా మనము పాటించకూడదు. హల్లెలూయా. ఎవరిదైనా కాలు మనకి తగిలితే కాలు అత్తేసుకుంటారు, ఏంటంటే కాళ్ళు ఇలాగ దండం పెట్టుకుంటారు. అది ఎందుకండి? సారీ చెప్తే పోయేది, సారీ అండి అని చెప్పాలి. కానీ మనం అలా చెయ్యం. ఏం చేస్తామంటే కాలు మొక్కేసుకుంటాం అనమాట. అన్యులు అలాగే చేస్తారు, నువ్వు అలాగే చేస్తావు. ఎందుకు? అది మనకి తగినది కాదు. నీ క్రియలు మారాలి. నీవు వాళ్ళకి తేడా ఏం కనబడుతుంది? తేడా ఈ రోజు నుంచి ప్రారంభించబడాలి. హల్లెలూయా. నువ్వు ఎవరికైనా కాళ్ళు కానీ ఏమైనా తగిలాయి అంటే దండం పెట్టుకోవడం కాదండి, సారీ చెప్పండి. హల్లెలూయా. ఈ రోజు నుంచి మనము చిన్న చిన్న విషయాల్లో కూడా అన్య సాంప్రదాయాలు, అన్య ఆచారాలు మనము ఈ రోజు నుంచి చేయకుందుము గాక. హల్లెలూయా. అయితే మరొకటి చిన్నది నేను చెప్పేసి ముగించేస్తానండి. ఏమి చేయకూడదు, చెయ్యతగని క్రియలు మనకి తగినవి కాదు అని చెప్పుకున్నాం కదా. అయితే లాస్ట్ది ఏంటంటే దేవుని ఆత్మకు విరోధంగా నడుచుకోకూడదండి. ఇది మనకి తగిన క్రియ మాత్రము కానే కాదు. హల్లెలూయా. దేవుని ఆత్మకు విరోధంగా నడుచుకోవడం ఏంటి అని అనుకుంటున్నారా? దేవుడు మనకి కొన్ని విషయాలు చెప్పాడు, మీరు ఇలా చేయండి, ఇలా చేయకండి అని కొన్ని విషయాలు చెప్పాడు. లేకపోతే దేవుని ఆత్మ ప్రేరేపణ మనము పొందుకుని ఉన్నాము. ఎక్కడికైనా ఆటలకు వెళ్ళాలని చెప్పాడంటే ఇక్కడికి వెళ్ళడం దేవుడికి ఇష్టం లేదు. కానీ నువ్వేం చేస్తావు తెలుసా? దేవుడికి ఇష్టం లేని, దేవుని ఆత్మకు విరోధంగా వెళ్ళిపోయి ఆటలు చూసేస్తాం, క్రికెట్లు చూసేస్తాం, ఆడేస్తాం. ఇష్టం లేని ప్లేసులకి, ప్రభుకి ఇష్టం లేని ప్లేసులకి, ఎంజాయ్ ప్లేసులకి వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకు వచ్చింది మనకి? మనకి ఆత్మకు విరోధముగా నడవకూడదండి ఏ విషయంలో కూడా. దేవుడు ఎక్కడికైనా వెళ్ళొద్దు అన్నాడా? ఆగిపోవాల్సిందే. ఎక్కడికైనా వెళ్ళమని చెప్పాడా? వెళ్ళాల్సిందే, అంతవరకే. కానీ మనం ఏం చేస్తాం అంటే ఇంకా కొన్ని ఓవర్ ప్రయాణాలు పెట్టేసుకుంటాం, ఓవర్ ఏంటంటారు ఫ్రెండ్షిప్లు కలిపేసుకుంటాం, అన్యులతో స్నేహం చేసేస్తాం, క్రైస్తవులతోనే స్నేహం చేస్తాం. మన పొత్తు ఎవరితోనే? అవిశ్వాసులతోనా విశ్వాసులతోనా? విశ్వాసులతోనే మనం స్నేహం చేయాలి. అలాని అన్య స్నేహాలు వదిలేసుకోండి అని నేను చెప్పట్లేదు. అవి ఎంతవరకు అంతవరకు మాత్రమే. ఎక్కువ ఓవర్ గా మనము డిపెండ్ అయిపోకూడదు వాళ్ళతోని. ఈ రోజు నీవెలా ఉన్నావు? దేవుని ఆత్మకు విరోధముగా నడుచుకుంటున్నావా? దేవుడు ఎక్కడికైనా వెళ్ళొద్దు అంటే వెళ్ళే వారిగా నువ్వు ఉన్నావా? జాగ్రత్త, నీకు ఇది తగినది కాదు. దేవుని ఆత్మ ఏదైతే చెప్తుందో, ఏదైతే బోధిస్తుందో దానిని మాత్రమే చెయ్యాలండి. హల్లెలూయా. ఒక పాస్టర్ గా మనం ఉన్నప్పుడు ఏం చేయాలి? వారు ఏదో అన్ని సాంప్రదాయం తెచ్చి ఇదిగోండి మా పెళ్లి ఇలాగా పెళ్లి కొడుకుని చేసి మా చెయ్యండి అని ఎవరైనా చెప్పారనుకో, మనం ఏం చేయాలో తెలుసా? అలా చేయకూడదు. అయ్యో ఇది మనకి తగినది కాదండి అని విశ్వాసులకు చెప్పే విధంగా ఉండాలి. మనం ఏం చేస్తాం తెలిస్తే కాంప్రమైజ్ అయిపోయి దేవుని ఆత్మకు విరోధంగా ఏం చేస్తామంటే వాళ్ళ పెళ్లిల్లో పసుపు అని, కుంకలని, పెళ్లి కొడుకులు చేయడం రోజులని, ప్రధానాలని, ఇలా చాలా రకాలమైనవి మనము కలిపేస్తాం. అది దేవుని ఆత్మకు విరోధమైనవి. ఈ రోజు మనమందరము కూడా మార్పు చెందాల్సిందే. ఎందుకంటే దేవుని ఆత్మకు విరోధంగా ఏ పనియు మనము చేయకూడదు, ఏ క్రియలు మనము చేయకూడదు. కాబట్టి జాగ్రత్త పడదాము. ఏ క్రియ కూడా మనము చేయకుండా దేవుని ఆత్మకు విరోధంగా ఎవరిని నడిపించకూడదు, మనము నడవకూడదు. అది మనకి వారు మనల్ని ఇష్టపడరు, మనం ఇలా చెప్తే ఇష్టపడరు అని అనుకున్నా పర్లేదు, కానీ దేవుని ఆత్మ ఏదైతే చెప్తుందో దానిని మాత్రమే నీవు నెరవేర్చబడాలి, దాంట్లోని మాత్రమే నువ్వు నడుచుకోవాలి. హల్లెలూయా. ఖచ్చితంగా మనమందరము ఈ విషయాల్లో జాగ్రత్త పడదాం. ఏంటో తెలుసా, మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటో తెలుసా? మాట జారడం కాదండి, మాటని అదుపులో పెట్టుకోవాలి. హల్లెలూయా. దాగుడు మూతలు ఆడటం కాదండి. దేవుని దగ్గర, అలాగే నీ కుటుంబ సభ్యులు, నీ చుట్టూ ఉన్న వారి దగ్గర నువ్వు చేసిన తప్పుని డైరెక్ట్ గా ఒప్పుకో, అంతే తప్ప దాన్ని దాచి ఇంకొన్ని తప్పులు మాత్రము చెయ్యకు. హల్లెలూయా. ఇంకో అన్ని ఆచారాలు ఏదైతే లోక సంబంధమైన ఆచారాలు ఏవైతే ఉన్నాయో అవి క్రైస్తవుగా నీలో కలిసిపోకుండా జాగ్రత్త పడు, నీవు ఆచరించకుండా జాగ్రత్త పడాల్సి ఉన్నావు. హల్లెలూయా. లాస్ట్ గా దేవుని ఆత్మకు విరోధంగా నడుచుకోకూడదు. దేవుని ఆత్మ ఏదైతే చెప్తుందో దానిని మాత్రమే చేయువారిగా మనం ఈ రోజు కొనసాగించుకోవాలి, మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఎందుకో తెలుసా? దేవునికి ఇష్టం లేని పనులు చేయడం వల్ల, చెయ్యదగని క్రియలు చేయడం వలన నీవు క్రైస్తవునిగా చెప్పుకోవడానికి తగవు. హల్లెలూయా. ఎందుకు ఎన్నాలని అన్యులతో కలిసిపోయి, ఎన్నాలని లోకంతో ఉన్న వారితో కలిసిపోయి మన జీవితాన్ని కొనసాగించేసుకుంటాం? ఎప్పటికైనా మార్పు చెందాం. వారికి నీకు తేడా కనబడాలి. చూడగానే కోపపడే వ్యక్తికి నీ ముందున్నప్పుడు నువ్వు కోపపడకుండా ఉన్నావంటే వెంటనే అమ్మో వీడు క్రైస్తవుడురా, అందుకే వెంటనే కోపపడు ఆలోచిస్తున్నాడు, సమాధానం చెప్పాలంటే ఆలోచిస్తున్నాడు, అమ్మో క్రైస్తవుడురా, మాట జాడ ఏదైనా గుట్టు గుట్టుగా ఉంటాడు, ఏ విషయం కూడా బయట పెట్టడు, మంచి ఫ్రెండ్ రా అని నీ విషయాల్లో చాలా మంచి పేరు సంపాదించుకోవాలి. ఈ రోజు నుంచి మనం అందరము కూడా ఏం చేయాలో తెలుసా? చెయ్యదగని క్రియలు చేయడం ఆపేసి దేవుడు ఏదైతే చెప్పాడో దానిని మాత్రమే చేయువారిగా మార్పు చెందుదాం గాక. ఆమేన్. హల్లెలూయా.